వాళ్ళ నానబాది పొలం వెళ్ళిపోయింది నిలబడ్డది ఇంట్లో వాడికి సిగ్గు సర ఉంటే వచ్చి మాట్లాడుమో ఆసాయపేట గ్రామం ఆసామి వ్యవసాయ వృత్తి మనిషిని కానీ మాకు ఇక్కడ ఏ పెద్ద మనిషి ఎమ్మెల్యేలు పట్టించుకుంటారు ఎంపీలు పట్టించుకుంటారు ఎండిపోయిన పొలాలు చూస్తలేరు మమ్మల్ని పట్టించుకునే దాతలు లేరు దక్కులు లేడు కుప్పిడు పాసం సస్తునవి ఇక్కడ ఏడుపులు దుక్కులు వస్తున్నాయి ఎవరికి ఏం సాయం చేసినా ముందుకొచ్చే మానవులు లేరు ఎవరినికాడు ఆడే నింపుకుంటుండు ఎమ్మ సిద్దే కొడుకును బాలరాజును చూడబోతే చుట్టాలు ఎమ్మెల్యేలు అవుతారు ఎంపీలు అవుతారు పుక్కడిగా దంగి తిని బర్రలో బలుస్తారు మా చుట్టాలు కాదు మా పక్కాలు కాదు మేము ఎండిపోతున్నాం చచ్చిపోతున్నాం అంటే ఇటంకలు వచ్చేటోళ్ళు లేరు చూసేటోళ్ళు లేరు మాకెందుకండి మీరు చెప్పే పెద్దలు కావచ్చు దునియా ఉండొచ్చు కోర్టులు ఉండొచ్చు పార్ట్లు ఉండొచ్చు పనికిరాని మనుషులు ఎందుకు మీరు అనేది నేను భావించి ముగిస్తున్నాను